ఇక్కడ ముడచేప పడ్డది ఇది
అయిపోయింది,
చూడండి.
యాభై గ్రాములు అవుతుంది. ఇది ఒక కిలో అయిపోయింది. కిలో కంటే మంచిగా ఉన్నాయి అనుకో మాలు. ఇటు ఎక్కలేనట్టు కొడుతున్నాయి. అల్లే మొత్తం వాళ్ళని తటే ఉన్నట్టున్నది. ఇటు గుంజుతలేవు, చేస్తలేవు. ఇది పలసగా ఉన్న చేప. అక్కడ సైడే ఒక రెండు కట్టలు కట్టడి ఉంది ఇంకా, ఎందుకంటే అదే మొత్తం మాకు బాగుపడేగా. లేవు, చుట్టూ ఉన్నది. దా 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 బంగారం దా. చేన బయటకు వెళ్తుంది. చేనకు వచ్చినాయి బంగారు తీగలు. Come on come on come on come on come on. ఒకటి ఒకటే ఉన్నది ఇక. చిల్లి కూర కొంత నీళ్ళు కూర.
అబ్బా పొక్కున్నది షర్ట్. ఇగో ఛీ, అవ్వ సగం చేపలు వీకినట్టుంది ఇలా. అందుకని ఇవన్నీ వీకిన తక్కువనే కొడుతున్నాయి. ఎంత పని చేసిర్రే చేపలు. అది పెద్దగా ఉంది కాబట్టి కిలో కిలో పోతుంది, అందుకని రాయింది. లేకున్నా వాటికి అబ్బా పోయినట్టున్నాయి. ఇప్పటికి మారాల్సి వేసిన చేపలు ముప్పై కిలోలు వేసి కావచ్చు, ముప్పై కిలోలు ఉంటాయా? చిన్న చిన్న దొబ్బినట్టున్నాయి. చెట్ ఇప్పుడు పడ్డది రావట అప్పటి నుంచి. ఇంకోటి వస్తుంది చెట్టు మెరిగే. ఇంకోటి ఏమున్నది? దో కిలో మెరిగే బొక్క. దో కిలో అంటే నాలుగు వందలు, నాలుగు వందలు నాలుగు వందల చేప బొక్క.
దా ఊరిని వచ్చి ఉన్న సచ్చిన సచ్చినట్టే కొడుతుర్రు. మళ్ళీ ఒక మెరుగే ఏది దానికంటే పెద్ద ఉన్నది, టూ అండ్ హాఫ్ అవుతుంది. ఉలుకులే పలుకులే వేద్దాం ఇలా కొన్ని అవుతున్నది దానికి. ఇక చచ్చిపోయిన కింద పడితే మనకు కమిషన్ బొక్క, దాన్ని బొక్క.
అమ్మా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైతే ఒక మూడు నాలుగు కట్టలు అయిపోయినాయి. ఇంకో కట్టు, ఇంకా రెండు కట్టలు ఉన్నాయి. ఆ కట్టలు దగ్గరకు అయినాక అది ఇంకో వీడియో అప్లోడ్ చేస్తా, ఎందుకంటే షార్ట్ బాగా అయిపోతుంది. ఏంది చెప్తా పడ్డా?
పది కిలోలు కూడా లేదు. హాయ్ ఫ్రెండ్స్,
మన ఏ ఊరే? జనపల్లి.
జనేపల్లి నుంచి వచ్చినాం సుద్దపల్లికి. ఇగో చేపలు పట్టడం జరిగింది.
జనపల్లి
ఇగో ఇంత పెద్ద ముడచేప పడ్డది ఇది
అయిపోతుందా?
చూడండి.
యాభై గ్రాములు అవుతుంది.
ఓ యాభై గ్రాములు ఉండడం జరిగింది ఇది. Like and subscribe please.
చేసుకోరు మీరు కూడా. మామూలుగా చచ్చిపోయినాయి చేపలు.
చచ్చిపోయినా ఛానల్ పేరేంది?
fish garage goutham ఉంటుంది.
Fish garage Gautam.
Ramadugu Goutham videos అని కూడా వస్తుంది.
Ramadugu
రేట్
Ramadugu Gautam.
Ramudu Gautam అని కూడా వస్తాయి. ఎంత పని చేశావు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.